आगा अगाडी आगाडी यो गाल बेटा गन अहिले इस्टल वाला काल आवाज नि इस्तेमाल लेख्ते चलेछ न निन्दम पड्गला सर अडनकाडा पोते दे पोते टेची टेची देखो इकडे देखो गिडन संचलन कोणी किंते नाही म्हणता आम्ही सुद्धा चादव आम्ही बोलू नका बोलू नका 2000 पडवे बिएम <laughs> बिएम <laughs> एटा गुड अनि पडा हे तलाई जा ज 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 వాళ్లకు లెక్క లేకుండా అయిపోయింది ఇవాళ ఏసీ కార్లలో తిరుక్కుంటా ప్రభుత్వ పైసలు ఖర్చు పెట్టుకుంటా ఎంబడి గవర్నమెంట్లను పెట్టుకొని ఇవాళ పైసలు దర్జా చేసుకుంటా తిరిగేటోళ్లకు ఇవాళ తినడానికి మూడు పూటల భోజనం లేకపోతే ఇవాళ కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలో అర్థం కాకపోతే ఇట్లా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంటే వాళ్ళు నిమ్మకు నీరు ఉన్నారు కనీసం ఒక భరోసా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడా ఈ రోజు వరకు ఎందుకు రారంటే రేవంత్ రెడ్డి గారు ఎందుకు రారు సిరిసిల్లకు ఆడ మీటింగ్ పెట్టి ఈడ మీటింగ్ పెట్టి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి విషాలు తిప్పుకుంటా తోడలు కొట్టుకుంటా వాడిని చంపుతా వీడిని గుద్దుతా అని మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ సిరిసిల్లలో ఇంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు పని లేకుండా ఇదవుతున్నారు చచ్చిపోవాలని అనుకుంటున్నారు మరి వాళ్ళకు ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచన ఎందుకు లేదు అని నేను అడుగుతున్నాను పొన్నం ప్రభాకర్ గారు తెల్లారి లేస్తే బండి సంజయ్ గారికి చదువు వస్తుందా బండి సంజయ్ గారికి రాయి వస్తుందా లేకపోతే బండి సంజయ్ గారు గెలుస్తున్నారా ఇన్ని మాటలు మాట్లాడుతున్న పొన్నం ప్రభాకర్ గారు సిరిసిల్లకొచ్చి సిరిసిల్ల పట్టణంలో మీరు ప్రామిస్ చేసిపోయినారు కదా పైసలు ఇస్తామని చెప్పి మీరు ప్రామిస్ చేసిపోయినారు కదా ఇవాళ ఉపాధి కల్పిస్తామని చెప్పి ఏమైంది పొన్నం ప్రభాకర్ గారి మాట అని నేను అడుగుతున్నా ఇవాళ ఈ చనిపోయినటువంటి కుటుంబాలకు ఎవరు బాధ్యత వహిస్తారు ఎవరు భరోసానిస్తారు ఇవాళ ప్రభుత్వంలో ఉన్నారు కదా మీరు మీరు ప్రభుత్వంలో ఉండి చాత కాకపోతే చాద కదా ఒప్పుకోండి మీ బాధ్యత మీ బాధ్యతగా ఖచ్చితంగా నేత కార్మికులను మీరు ఆదుకోవలసిందే నేత కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పించాల్సిందే చనిపోయిన కుటుంబాలకు కూడా మీరు ఉపాధి కల్పించే దిశగా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగాన్ని కల్పించేటటువంటి విషయాన్ని మీరు ఆలోచించవలసిందే బకాయి పడ్డ డబ్బు ఇవ్వవలసిందే కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంబడి సరే నేత కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పి మేము చెప్తాం మళ్ళా మన కళ్ళ ముందు కనిపిస్తోంది గత ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏనాడు కూడా నేత కార్మికులకు శాశ్వతమైనటువంటి ఉపాధిని చూపించలేదు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా కనీసం వాళ్లకు పూట గడవాలంటే ఓ పని ఉండాలి ఆ పని పని దొరకాలి అంటే వాళ్లకు ఆర్డర్స్ ఇవ్వాలి మరి ఏదో ఒకటి చేసి సిరిసిల్లలో నేత పని మీదనే బతికినటువంటి వాళ్లకు ఒక పని చూపిద్దామనేటువంటి ఆలోచన ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా లేదు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒక బతుకమ్మ చీరల పేరు చెప్పి ఇవాళ వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా ఒక మూడు నెలలు నాలుగు నెలలు పని దొరికి మిగిలిన రోజులు పస్తులు ఉండేటట్టు చేసింది ఇవాళ పెనం మీదకి వెళ్ళి పడ్డట్టు ఆ మూడు నాలుగు నెలల పని కూడా లేకుండా నేత కార్మికులు రెండు మూడు నెలల నుంచి వాళ్ళు గోసపడుతున్నారు పోయిన నెలంతా కూడా వాళ్ళందరూ కూడా దీక్షలు చేసిన్నారు పాదయాత్రలు చేసిన్నారు బిచ్చమెత్తుకొని అడుక్కున్నారు రోడ్ల మీద అయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనికరించలేదు గత మేము లాస్ట్ ఒక పది రోజుల క్రితం మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు దీక్ష చేస్తారని పిలుపునిచ్చిన తర్వాత ఈ ఇన్ఛార్జ్ మంత్రి ఈ పార్లమెంట్కి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారు ఊటా ఫిరో పిరోపిని వచ్చి ఆ రోజు యజమానులను ఆసాములను బెదిరించి భయపెట్టించి పైసలు ఇస్తామని చెప్పి దీక్ష విరమణ చేయించారు వాళ్ళు దీక్ష విరమిస్తే మేము కూడా నేత కార్మికులకు సపోర్టుగా నాడు దీక్ష విరమించినాం కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము వదిలిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు వాళ్ళు బకాయి పడ్డటువంటి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాల్సిందే మొన్న చెప్పినటువంటి యాభై కోట్లు రిలీజ్ చేసినామని చెప్పిండ్రు కానీ ఇవాళ ఐసు ముక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో బతుకున్నప్పుడు రాజీవ్ గాంధీ గారు చెప్పినట్టు ఐసు ముక్క చేతుల పెడితే కిందికి వచ్చేదాకా ఒక్క సుక్క నీటి చుక్క కూడా లేకుండా ఇవాళ మరి యాభై కోట్లు ఇచ్చినామని చెప్తున్నారు ఎవరికి ఇచ్చిండ్రు యాభై కోట్లు ఎక్కడ రిలీజ్ చేసిండ్రు ఇవాళ పొం పొన్న ప్రభాకర్ గారు చెప్పాలా మరి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉంటే మీరు యాభై కోట్లు రిలీజ్ చేస్తామని ఎట్లా చెప్తారు మిగిలిన పైసలు మరి ఎవరిస్తారు దేవుడిస్తారా వచ్చి లేకపోతే మీరు రేవంత్ రెడ్డి అడుగు మీరు తీసుకొస్తారా లేకపోతే మీరు ఇస్తారా చెప్పుంది ఇవాళ నేత కార్మికులు పస్తులు ఉంటున్నారు ఇవాళ ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు ఒక కుటుంబం కుటుంబ పెద్దను కోల్పోతే ఇవాళ వాళ్ళ బిడ్డ ఎట్లా బతుకుతుంది వాళ్ళ ఎట్లా బతుకుతాడు ఆయన భార్య ఎట్లా బతుకుతుంది మరి ఉండేటందుకు ఒక గుంట జాగ కూడా లేదు వాళ్ళకి చేసుకున్న దానికి దేశం భూమి కూడా లేదు వేరే పని కూడా లేదు వాళ్ళకి చదువు సంధ్యలు కూడా లేవు మరి ఎట్లా బతకాలి వాళ్ళు ఇవాళ పొన్నం ప్రభాకర్ వచ్చి పెద్ద పెద్ద డైలాగులు ఇక్కడ రాజకీయ డైలాగులు చెప్పిపోవడు కాదు నేత కార్మికులకు ఏ విధమైనటువంటి ఉపాధిని మీరు చూపించబోతున్నారో ఖచ్చితంగా చెప్పాలి వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం కావాలి బకాయి పడ్డ మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి వాళ్ళ కరెంటు సబ్సిడీ యాభై పర్సెంట్ వాళ్ళకు రావాలి గతంలో ఉన్నట్టుగానే అది చేయాల్సిందే యాన్ సబ్సిడీ పది పర్సెంట్ ఇవ్వాలి దాన్ని కూడా చేయవలసిందే శాశ్వతంగా మీరు గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్డర్స్ అన్నీ కూడా స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు హాస్పిటళ్లకు వాడేటువంటి బెడ్షీట్లు కావచ్చు హాస్పిటల్లో వాడే యూనిఫామ్స్ కావచ్చు అవన్నీ ఆర్డర్లు కూడా సిరిసిల్లకి ఇవాళ ఇచ్చి వీళ్లకు పని కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీరు మొన్న అనౌన్స్ చేసిన యాభై కోట్లు మిగిలినటువంటి డబ్బు ఏదైతే రెండు వందల యాభై కోట్లు యాభై కోట్లు కాక బకాయి ఉన్నదో ఆ పైసల్ని ఒక వారం రోజులలోపు కనుక క్లియర్ చేసి ఆ యజమానులకు ఇయ్యకపోతే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మళ్ళొకసారి సిరిసిలలో ఆందోళన కార్యక్రమాలకు పూల్కుంటా పూలుకుంటామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం నేతన్నలకు కూడా మేము మనస్ఫూర్తిగా ఒక విషయం చెప్తున్నాం మీకు చేతులెక్తి మొక్కి దండం పెట్టి చెప్తున్నాం ప్రాణం పోతే మళ్ళా రాదు మీ ప్రాణం పోతే మీ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయినట్టు ఇంట్లో తండ్రి లేకపోతే బిడ్డలు రోడ్డు మీద పడతారు కొడుకులు రోడ్డు మీద పడతారు మీ భార్య పిల్లలు అనాథలు కాబట్టి కొన్ని రోజు కొన్ని దినాలు ఓపిక పట్టండి మీరు ఓపిక వట్టండి మీ ఎంబడి మేము ఉంటాము మీ ఎంబడి మేము కొట్లాడతాము కాంగ్రెస్ పార్టీ మెడలు వంచైనా ప్రభుత్వ మెడలు వంచైనా మీకు రావాల్సిన పైసలు ఇప్పిస్తాము మీకు శాశ్వత పని ఎట్లా ఇప్పించాలో ఆ పని మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి నేతలకి కూడా మేము చెప్తున్నాము జర ధైర్యంగా ఉండండి ఏం కాదు ఇన్ని దినాలు మీరు కష్టాన్ని పొచ్చుకున్నారు మీరు కడుపు కట్టుకొని పని చేసుకొని బతికినరు మీ భార్య బిడ్డల్ని సాదుకున్నారు ఇప్పుడు కూడా ఒక నాలుగు రోజులు ఓపిక పట్టండి ఖచ్చితంగా మీకు శాశ్వతమైనటువంటి పని దొరికేటట్టు భారతీయ జనతా పార్టీగా మేము ఉంటామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం